ఇచ్చాము.
ఇదే ఊరండి?
ఇది అంచనాల.
అంచనాల.
మేము సింధూర్ సీడ్స్ వేసాము.
సింధూరి సీడ్స్ పేరండి? Sindhuri seeds 333 666?
333 666? 333 sir.
333 వేసాము.
Okay.
333.
మేము 30 ఎకరాలు వేసాను. మళ్ళీ మా ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా ఇచ్చాను. మాది 18 కాడి నుంచి 20 దాకా వచ్చిద్దని మేము లెక్కేసుకుంటున్నాం. ఒక్కొక్క దీనికి 9, 8 విత్తనాలు ఉన్నాయి.
9.
బాగుంది. రేవంత్ వేసాం. రేవంత్ ఇది రెండు కూడా బాగున్నాయి, ఇబ్బంది ఏమి లేదు.
Okay.
కాయ సైజు కూడా బాగుందండి.
ఇంతలా వానలకు కూడా బాగా నిలబడింది. చేను కూడా కలర్ చేంజ్ కాల. మేము ఒక 2 ట్రిప్పులు 5 కట్టల బలం పెట్టాం, అయినా కూడా బాగానే ఉంది. కలర్ కానీ
వర్షం దెబ్బ లేకుంటే బాగుండేది.
ఇదే
వర్షానికి ఏం దెబ్బతింటలేదు.
వర్షం అంటే ఈ సంవత్సరం ఎక్కువ కదండి.
క్రాపింగ్ అనేది.
వర్షం అంటే 70-80 రోజులు వర్షం పడింది.
అయినా కూడా తతిమ్మాయి కొంచెం కలర్ చేంజ్ ఎరుపుకు వచ్చింది, కానీ ఇది ఎరుపుకు రావటం కానీ తెగుళ్ళు కూడా తట్టుకుంది.
చేంజ్ అయినాయి ఎరుపు తెగులుకి.
విత్తనం వేయదగింది. మేము ఇప్పుడు అంచనాల్లో నేను దగ్గర దగ్గర ఇంకా నలుగురికి ఇచ్చాను. వాళ్ళు కూడా బాగానే ఉందన్నారు, ఇబ్బంది ఏమి లేదు.
ఇప్పుడు
ఇంతలా వానకు కూడా నిలబడిందంటే అది విత్తనం వేయదగింది.
ప్రతి ఫార్మర్కి ఏం చెబుతారు రైతులకి? ఇక్కడ మీ పక్కన వాళ్ళకి కానీ మిగతా రైతులకు కానీ మీరు ఏం చెప్పగలరు?
చెబుతాం, విత్తనం వేయదగింది.
సింధూరు 333 వేసుకోవచ్చు, రోగానికి తట్టుకుంటది.
333 వేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది రోగానికి తట్టుకుంటుంది.